ఆంధ్రప్రదేశ్ ప్రజలు, TDP కార్యకర్తలు కన్న కల అతి త్వరలో నెరవేరబోతుందంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. నిన్న కూటమి ప్రభుత్వం పోలిట్ బ్యూరో సమావేశాన్ని నిర్వహించిన నేపథ్యంలో కొన్ని కీలక నిర్ణయాలను తీసుకుంది. ముఖ్యంగా ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు YCP హయాంలో వాళ్ళ దాడులకు బలయ్యారో వాళ్ళందరూ కూడా తగిన చర్యలు ఉండట్లేదు అని చెప్పి నిరుత్సాహానికి గురైన వేళ దానికి సంబంధించి నిన్న చంద్రబాబు ఒక శుభవార్తనైతే అందించారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవరైతే దాడులకు గురయ్యారో, అలాగే ఎవరైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళు బీసీలకు సంబంధించిన వాళ్ళపైన దమనకాండ జరిగిందో, ఇక ఎవరైతే అక్రమంగా కేసులు బనాయించారో వాళ్ళన్నిటిపైన కూడా ట్రిబ్యునల్ వేసి చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన ఒక ఆర్డర్ని అయితే పాస్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి అయితే హర్షం వ్యక్తమవుతోంది. ఇప్పుడు వరకు చర్యలు ఉండట్లేదని భావించిన వాళ్ళు ఇప్పుడు మరి ఎలా ఫీల్ అవుతున్నారు, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political analyst Adusumalli Srinivas గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మనం ఇప్పటికీ చాలాసార్లు మాట్లాడుకుని ఉంటాము, జగన్మోహన్ రెడ్డి హయాంలో మనం ఇంతగా దాడులకు గురయ్యాము, ఇంత హింసలు అనుభవించాము, కానీ కూటమి సర్కారు వచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు ఉండట్లేదు, ఏనేమో మంచి ప్రభుత్వం అంటున్నారు, లేకపోతే అభివృద్ధిపై దృష్టి పెడుతున్నారు తప్ప ఇవి పట్టించుకోవట్లేదు అంటున్నారు. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావాలి అనుకున్నటువంటి అభివృద్ధి జరుగుతుంది. అలాగే ఎవరైతే హింసకు అప్పట్లో బలయ్యారో, ఎవరైతే కేసులు ఎదుర్కొన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు సర్కార్ తీపి కబుర్ను అందించింది. సో ఎలా ఫీల్ అవుతున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా ఈ దాడులకు బలైన వాళ్ళు? సో మీరేం చెప్తారు దీని గురించి?
అదే ఇప్పుడు ఏంటంటే శాకాహారము ఉంది, మాంసాహారము ఉంది అన్నట్టు, వెజ్ అండ్ నాన్ వెజ్ అనమాట. అంటే అభివృద్ధి, సంక్షేమం, సంపద సృష్టి, పరిశ్రమలు, ఉపాధి ఇవన్నీ ప్రధానంగా ఉంటాయండి అంశాలు. చంద్రబాబు నాయుడు గారు పాలసీ ఏంటంటే అభివృద్ధి మంత్రం ఉంటుంది. పెట్టుబడులు తీసుకురావాలి, ఉపాధి కల్పించాలి, భవిష్యత్తుకు భరోసా ఇవ్వాలి, రాష్ట్ర ప్రజలకి సంపద సృష్టించి ఆ సంపదని పంచాలి. ఇది ఆయన మెయిన్ లైను. మధ్య మధ్యలో ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు తగిలిన తర్వాత ఆ లైన్ డీవియేట్ అవుతూ ఉంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలంటే వాళ్ళు చట్టం చాటును దాక్కుంటారు. అర్థమైందండి? వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? వాళ్ళు దాడులు చేసి పోలీసు వాళ్ళు వెనకాల దాక్కున్నారు. తర్వాత వాళ్ళు చేసిన నేరాలు, అవినీతి వీటిని చట్టంలో ఉన్న లొసుకులను అడ్డం పెట్టుకుని దాని వెనకాల దాక్కుంటారు. వాళ్ళు చాలా కష్టం అవన్నీ సాల్వ్ చేసి వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు శిక్షించడం అనేటువంటిది చాలా టఫ్ జాబ్. మన అది పదమూడేళ్ళ నుంచి అతను కేసుల్లో అలాగే ఉన్నాడు. ఆ కేసులు ఇప్పటికీ కూడా రావట్లేదు బయటికి. ఏదో రకంగా రకరకాల లొసుగులు. వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు విషయంలో కూడా అలాగే నాని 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 అలాగా అయిపోతుంది. కాబట్టి ప్రజలు కోరుకున్నది ఏంటి? జగన్మోహన్ రెడ్డి అరాచకాన్ని తట్టుకోలేక వాళ్ళ అవినీతిని, అరాచకాన్ని అన్నీ చూసి జనం అంతా ప్రజా తీర్పు ఇచ్చేశారు. అసలు ఈ అతను మనకు అలా పనికిరాడురా బాబు అని. కానీ వాళ్ళకి ఆ కసి కోపం ఇంకా తీరలేదు. వాళ్ళ తాలూకు వాళ్ళందరికీ శిక్ష పడాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే అతను కొంతమంది అధికారుల్ని ఇన్వాల్వ్ చేశాడు, ఐఏఎస్ని, ఐపీఎస్ని, కార్యకర్తలతో సహా అందరిని ఇన్వాల్వ్ చేశాడు అతని నేరాల్లో.
నాయకులైతే ఇక అంతులేదు. వీళ్ళందరికీ శిక్ష పడాలి. శిక్ష పడాలంటే మరి అప్పుడున్న యంత్రాంగం ఎప్పుడు ఉంటుంది. ఇప్పుడు నాకు ఉంటుంది మనసులో వీడిని పట్టుకోవాలని. ఆ పట్టుకునే వాళ్ళు ఎవరు? పోలీసులు లేకపోతే ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళే కదా, అధికారులే కదా, రకరకాల యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం. వాళ్ళలో కూడా వాళ్ళని కూడా నేరంలో భాగం చేశాడు అతను. వాళ్ళని వాళ్ళని కాపాడుకోవడానికన్నా ఇతను కాపాడాల్సి వస్తుంది. వాళ్ళు ఇది ఒక లింక్ కింద ఉంది. అవన్నీ క్లీన్ చేసుకుంటా జాగ్రత్తగా తేనె పొట్టు పొగబెట్టి తేనెటీగలు తరిమేసి తేనె తీస్తారు కదా మెల్లగానే, అలాగే కోసి తీయాల్సిందే ఆ కేసులన్నీ బయటికి తీసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు శిక్ష చేసుకుంటూ రావాలి. ఈ లోపల ఏం చేస్తారు వాళ్ళు? ఎవరో ఒకరిని పట్టుకుని ఉంటారు కదా, వాళ్ళకి స్నేహితులు ఉంటారు కదా, మొహమాటాలు ఉంటాయి, స్నేహితులు ఉంటారు, మేనేజ్ చేయించుకుంటారు ఏదో రకంగా రికమెండేషన్ చేయించుకుంటారు. ఆ రికమెండేషన్ చేసి వాడికి నొప్పి ఉండదు. ఇప్పుడు మీ నొప్పి నాకు తెలియదు కదా, నా కాలికి గాయమైందండి, ఆ నొప్పి నాకు తెలుస్తూ ఉంటుంది, మీకు తెలియదు. మీరేమంటారు, కొద్దిగా ఓర్చుకో ఓర్చుకో పర్లేదు అంటారు. నాకేమో ఆ కాలు లాగేసి కట్టు కడుతుంటేనేమో చుక్కలు కనపడుతూ ఉంటాయి. ఇప్పుడు పుత్తూరులో చేతులు ఇరిగిపోయినప్పుడు కొట్టలేస్తారు, కాళ్ళు చేతులు ఇరిగిపోతాయి. ఇప్పుడు ఇప్పుడు డాక్టర్లాగా మత్తు మందు ఇచ్చి లేకపోతే సెడేటివ్ ఇచ్చి ఆపరేషన్లు అవి చేస్తారు. అక్కడ అలా కాదండి, కాలు ఇరిగిపోయింది అనుకో, చెరుకు పక్కనే చెరుకు ఒకళ్ళు లాగి దాన్ని సెట్ చేస్తారు. అలాగా ఆ సెట్ అయ్యేదాకా కదుపుతూ ఉంటారు. అప్పుడు మీకు చుక్కలు కనపడుతుంటే దేవుడు వచ్చి కూర్చుంటాడు మీ ముందు. అంటే రోదన, భయంకరమైన అరుపులు, ఆర్తనాదాలు చేస్తారు. దాన్ని కర్రలేసి కట్టేసి, ఆ కర్రలు కట్టకముందు అది ఇంకా సెట్ అవ్వలేదు అనుకోండి, అప్పడాల కర్ర ఉంటుంది కదా చపాతీలు చేసుకునేది, ఆ కర్ర ఇచ్చుకుని పోవుతారు షాప్ అవుతానికి. అప్పుడు మీకు ఎలా ఉంటుంది? ఏలు చిన్న గీసుకుంటేనే మనం తట్టుకోలేం కదా, రెండు ఎముకలు ఇరిగిపోయినట్లు కరెక్ట్గా సెట్ చేయడానికి చేసి ప్రక్రియలో ఇక దేవుడిని కంపడి కూర్చుంటాడు ఎదురుకున్నాను. అప్పుడు ఏమంటారు వాళ్ళు, ఏ ఊరుకో ఊరుకో పర్లేదు రెండు నిమిషాలు ఓర్చుకో ఓర్చుకో అంటారు. మీకు నాకు నొప్పి ఉంటుంది, ఓర్చుకోమని చెప్తాం, కానీ ఆ ఓర్చుకోలేడు, మెట్ట తిట్లు తిడతాడు, వాళ్ళ డాక్టర్లనే తిట్టేస్తాడు తట్టుకోలేక. అది పరిస్థితి ఇక్కడ. చాలామందికి ఇప్పుడు ఆ పని చేసి పెట్టేవాడు మేనేజ్ చేసేవాడికి, లేకపోతే మనోడే కదా దీనికి ఈ రకంగా కేసులను తప్పిద్దాం అనుకున్న వాడికి వాడికి నొప్పి తెలియదు. ఎవడైతే పెయిన్ బాధ అనుభవించాడో వాడికి ఉంటుంది నొప్పి, వాళ్ళకి బాధ వస్తూ ఉంటుంది. ఈ ప్రక్రియ జరుగుతూ ఉంటుంది, ఏ గవర్నమెంట్ వచ్చినా తప్పదు ఇది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో లోకేష్ గారు రెడ్ బుక్ లేకపోతే బాధితులు వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు, వీళ్ళందరికీ శిక్ష ఎప్పుడు పడుతుంటారు. ఒకళ్ళ ఇద్దరు వందల మంది ఉన్నారు. వీళ్ళు కొంతమంది మీద కేసులు ఉన్నాయి, కొంతమంది తప్పించుకుని పారిపోతూ ఉన్నారు, కొంతమంది బెయిల్ పొందుతూ ఉన్నారు, కొంతమంది రకరకాలుగా మాకు తెలియదు అని చెప్తున్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దీనికి ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి వీళ్ళందరినీ ఈ చేసిన అరాచకాల అవినీతి మొత్తం వీళ్ళు భోగోతాలు అన్నట్లని బయట పెట్టించి వాళ్ళందరినీ శిక్షించాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకోవడం వెల్ అండ్ గుడ్, మంచి నిర్ణయం అండి అది. అది ఆ ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి వేగవంతంగా ఉన్నాయనుకోండి చర్యలు, సాటిస్ఫై అవుతారు.
అండ్ ఇప్పటిదాకా కూడా మనం చూసాం, ఎవరైనా అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నా కూడా ఎందుకు ఇంత తాత్సారం చేస్తున్నారు, వాళ్ళకి సకల సౌకర్యాలు జరుగుతున్నాయి అని కూడా బయట నుంచి కొన్ని జరిగిన సంఘటనలు కూడా మనం చూసాం. సో దానికి కూడా బాబు గారు స్పందించినట్టున్నారు. కొన్ని కొన్ని చోట్ల ఇప్పటికీ YCP కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళపైన వాళ్ళని ఎవరో గుర్తించి వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం.
అవును, తీసుకోవాలి, ఆ పని మీద ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు సపోజు ఒక ఒక అధికారి ఉంటాడండి, నేరస్తుని పట్టుకోమని పంపిస్తారు అక్యూజ్డ్ని. ఈ పోలీసుడు వెళ్ళి లేడండి ఇంటికాడ లేడని చెప్తాడు, ఏం చేస్తాడు? వాళ్ళ మీద ప్రెజర్ పెట్టి తిట్లు తిడితే వెళ్ళి ఇక పట్టుకుంటారు, ఇంకా బాగా తప్ప తప్పక. ఇదంతా జరుగుద్ది కామన్గానే. అయితే వీళ్ళు సీరియస్గా తీసుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ రావాలంటే వస్తుంది, అంత తేలిగ్గా ఏం వదిలిపెట్టరు. మీకు ఇంకో విషయం చెప్పమంటారు, అప్పుడు కర్నూలులో ఒక సీనియర్ జర్నలిస్ట్ని అరెస్ట్ చేశారు లబోదీపం అంటున్నారు. చేస్తేనేమో చేశారంటారు, చేయకపోతేనేమో చేయలేదంటారు. ఇప్పుడు ఆ సీనియర్ జర్నలిస్టు లేకపోతే అనలిస్టు ఇంకొకళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడితే ఊరుకుంటారా, ముద్దెట్టుకుంటారా? దాని మీద చర్యలు తీసుకుంటే అదిగో అలా చేశారు సీనియర్ జర్నలిస్ట్ని అరెస్ట్ చేస్తారా అంటున్నారు. అక్కడే కాదు ఎక్కడైనా సరే, ఇప్పుడు ఎక్కడైనా సరే ఎవరన్నా అరెస్ట్ చేశారనుకోండి, వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అలాగే అరుస్తాడు, ఏంటి మాకు అన్యాయం పోలీసు రాజ్యం నడుస్తుంది అది ఇది అంటున్నా. మామూలు వాళ్ళు కూడా మళ్ళాటి వాళ్ళు కూడా అరవకూడదు కదా. వాడు ఏం చేశాడు, వాళ్ళు ఏం తప్పు చేశాడు అని చూడాలి. అతను అక్రమంగా చేయడు జగన్మోహన్ రెడ్డి, అక్రమంగా చేయడు, చేయమన్నా కూడా చేయట్లేదు వీళ్ళు.
అవును.
ఇప్పుడు వాళ్ళు చాలా తప్పులు చేసి ఇంక తప్పని పరిస్థితులు వెళ్తున్నారు వీళ్ళు. అలాగా మీకు ఎప్పటికప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇదే కాదు, ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ ఉన్నాడు, అతను ఫైబర్ నెట్ నుంచి డబ్బులు తీసుకున్నాడు, నోటికి వచ్చినట్టు మాట్లాడాడు, ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టాడు. ఇప్పుడు అతను అరెస్ట్ చేశారనుకోండి, ఏదో అన్యాయం జరిగిపోయిందో, పెద్ద సెలబ్రిటీకి ఏదో అన్యాయం జరిగిపోయిందో అరుచుకుంటూ వస్తారు బయటికి. మరి అతను చేసింది కరెక్ట్గా ఉందా? ఇప్పుడు లోకేష్ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత నీచంగా మాట్లాడాడు, నీచంగా పోస్టులు పెట్టాడు అతను. అతని స్థాయికి తగునా అది? అలాంటి వాళ్ళు శిక్ష పడాలి కదా, వాళ్ళకు రౌండ్ పడాలి కదా. అలాంటిదే ఇప్పుడు సీనియర్ జర్నలిస్ట్ అయినంత మాత్రాన, సీనియర్ జర్నలిస్ట్ అయినంత మాత్రాన నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడితే అక్కడ లేనిది ఉన్నట్టు చెప్తే ఒక వ్యక్తి వ్యక్తిత్వ హననం చేస్తే ఎందుకు ఊరుకుంటారు? ఇప్పుడు జగన్ అన్నాం అనుకోండి, ఖచ్చితంగా అంటాడు దొంగోడు కాబట్టి. నేను ఓపెన్గా చెప్తున్నాను, పచ్చి బందిపోటు దొంగ అతను. మనం అంటాం అతను కాదా కాదా నిరూపించుకోవే నువ్వు. పదమూడేళ్ళ నుంచి బయట ఎందుకు తిరుగుతున్నావు నువ్వు? పదహారు నెలలు జైలు ఉత్తినేశారు నీకు. మీ బాబాయ్ని ఎవరు మర్డర్ చేశారు? నిజంగా నీకు ప్రేమ ఉంటే బాబాయ్ మీద మర్డర్ చేసిన వాడిని నువ్వు ఎందుకు వదిలేస్తావు? ఒక్కొక్కడు ఎందుకు చచ్చిపోతున్నారు కాబట్టి అంటాం. పెద్దిరెడ్డి ఉన్నాడు, వాళ్ళు పని వాళ్ళకి ఇల్లు కట్టించాడు, ఎవడు నమ్మశక్యంగా ఉందా? ఇలా ఇలాంటి మాటలు మాట్లాడతారు వాళ్ళు. ఏంటండి అది నవ్వుతుంది. అక్కడ రుషికొండ ప్యాలెస్ కట్టించేసుకుని వాళ్ళ వాళ్ళ ఆవిడకి వాళ్ళ కోసం కట్టించేసుకుని ఇదో దేశాన్ని ఉద్ధరిస్తానికి అన్నట్టు చెప్తున్నారు వాళ్ళు. రోజా గారు ఆవిడ మాట్లాడే మాటలకు అర్థమే ఉండదు. ఇంకా అడుగుపెట్టిన కల్లా మటాష్ అయిపోతూ ఉన్నారు వాళ్ళంతా. ఇలాంటి పరిస్థితుల్లో చేస్తే చేశారంటారు, చేయకపోతే అలా పట్టించుకుంటలేదు అంటారు. ఇది కత్తి మీద సామండి వీళ్ళకి. ఇప్పుడు మీకు ఒక సామెత ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు ఆయన విధానాలు ఒకలాగా ఉంటాయి TDP ది, జగన్మోహన్ రెడ్డి లేదా రాజశేఖర రెడ్డి వాళ్ళ విధానాలు ఒకలాగా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి చేసింది చంద్రబాబు గారు చేస్తే ఒప్పుకోరు, జగన్మోహన్ రెడ్డి చేసాడు అనుకోండి దానికి అది తప్పు చేస్తున్నా కానీ ఆడు అలాంటివాడే, ఆడు అలాగే చేస్తాడంటారు. ఇప్పుడు ఊళ్ళో పోరంబో కూడా ఉంటాడు, కనిపించిన చీర చింపేస్తూ ఉంటాడు, తాగేసి రోడ్డు మీద తిరుగుతూ ఇష్టం మాట్లాడుతూ ఉంటాడు. వాడు పోరంబోకి ఎదబడినాడు అలాగే ఉంటాడు అని పెద్దోళ్ళు ఆడు కొంత క్వశ్చన్ ఇస్తారు. ఆడు ఏదో వాడి నోట్లో ఉండేటట్టుకుని ఆడు జోలికి వెళ్ళకండి మీరు అని మనల్ని తిడతారు పోరంబోకి ఎద గురించి. అదే బొట్టు పెట్టుకుని శుభ్రంగా నున్నగా నూనె పెట్టుకుని తల తలదూకుని తెల్ల బట్టలు వేసుకుని అందంగా శ్రద్ధగా చదువుకుని వాడు ఎవరు ఏ అమ్మాయినా చేయట్టుకున్నాడు ఒక పొరపాటుని, నీ బుద్ధిలే తిడతారు అదవా, నువ్వు ఎంత బుద్ధిమంతుడు బాగా చదువుకుంటున్నావు, నువ్వు అమ్మాయి చేయట్టుకున్నావు తిడతారు. ఆడిని తిడ ఎక్కువ తిడతారు. అంటే ఆడు ఆడు జీవితకాలం మంచోడి కింద ఉన్నా ఆడు తిడతారు. నీకు అదే వీడు తాగుపోతే అది చేయట్టుకున్నాడు, తాగేసి చేయట్టుకున్నాడు అమ్మా పోనే అమ్మాను ఈ అమ్మాయికే చెప్తాను, వాడి దగ్గరికి వెళ్ళకుండా వాడి దగ్గరికి ఎందుకు వెళ్ళావు అని నిన్ను తిడతారు, అవునే కదా. అలాగే జగన్మోహన్ రెడ్డి చేసేయడంకో ఆడు రాక్షసుడు, వాడు అలాగే ఉంటాడు, చంద్రబాబు గారు అలా చేయకూడదు కదా, ఈయన పెద్ద మనిషి కదా అని ఈయన అంటారు. ఈయన చిన్నది చేసినా కానీ అందుకుని ఆలోచిస్తున్నాడు ఈయన. అర్థమైందా? నేనే అంటాను రేపొద్దున్న, ఏంటి ఆడికి మీకు తేడా ఉంది, ఆడు అరాచకం చేయడు మీరు చేస్తున్నారు అరాచకం, నేనే అంటాను రేపొద్దున్న. ఇప్పుడు నేనేమంటున్నాను, వాళ్ళు ఎందుకు వదిలేసారు మీరు పట్టుకొట్టండి అంటున్నాను. రేపొద్దున నిజంగా తీసుకెళ్ళి కొట్టేశారు ఇంకా ఉన్నాను. ఇదేంటండి మీరు పెద్ద మనిషి కదా, చెడ్డ పేరు వస్తుంది కదా, రేపు ప్రజలందరూ కూడా ఏదో తాత్కాలికంగా సంతోషిస్తారు కానీ మీరు రేపొద్దున మీరు అమ్మ తల్లికి వందనం ఏది, లేకపోతే అదేది ఇదేది, ఆ సూపర్ సిక్స్ ఏది, అమరావతి ఏది, పోలవరం మీద అంటారు కానీ ఆని కొట్టేవి ఈయన కొట్టేవని తృప్తి పడరండి అని మనమే విమర్శిస్తాం. ఎవడికాడు ఆత్మపరిశీలన చేసుకోవాలంటే మనుషుల్ని బట్టి ఆ క్యారెక్టర్. కేసీఆర్ గారు వాళ్ళ విధానం, ఆయన ఎప్పుడు కూడా మంచిగా మాట్లాడితే నచ్చదు ఎవరికైనా. అంటే ఓం నమశివాయ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఇలాంటి మాటలు మాట్లాడేయడంకో ఆయన ఎవడో థియేటర్లో మాట్లాడుతున్నాడు నేను మతిపోయింది అనుకుంటారు. అదే ఏమరా బాయ్ అని చెప్పేసి పచ్చిబూతులు తిట్టడంకో అప్పుడు వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, ఈయన ఒరిజినల్గా మాట్లాడుతున్నాడు అనుకుంటారు. వాళ్ళ క్యారెక్టర్, వాళ్ళు బిల్డప్ అయిన క్యారెక్టర్ని బట్టి వాళ్ళ మాటలు రావాలి. జగన్మోహన్ రెడ్డి మంచిగా మాట్లాడతాడని కానీ మంచిగా చేస్తాడని కానీ మనం ఎక్స్పెక్ట్ చేయం. అతను కూడా అలా మాట్లాడు. అతను ఒకవేళ మాట్లాడినా కానీ మనం నవ్వుకుంటాం. అతను ఏమంటాడు, నేను ఒక అబద్ధం ఆడుంటే నేనే గెలిచేవాడిని అన్నాడు. మనం నవ్వుకున్నావా, కామెడీ కింద తీసుకున్నాం లేదా?
అవును.
ఇప్పుడు అతను నిజంగా చెప్పాడు సీరియస్గానే. అతను ఏమనుకుంటున్నాడంటే కొన్ని కలలు కంటాడు, అది కొన్ని ఊహించుకుంటాడు. ఇప్పుడు ఒక చిత్త చాంచల్యం భ్రమ అంటారు దాన్ని, ఇల్యూజన్. ఇల్యూజన్లో ఉంటారు. ఇప్పుడు ఒక ఒకడు ఏం చేస్తాడు, వంద కోట్ల లాటరీ తగిలింది, పెద్ద కారు కొనుక్కున్నాను, పెద్ద బిల్డింగ్ కొనుక్కున్నాను, అలాగా కలగంటాడు. అలా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒరిజినల్గా వచ్చాడు, పని చేసుకుంటాడు. అది నిజం అనుకుంటే రోగం. ఆడు కల కల కలగన్నాడు చూసావా, దాన్ని నిజం అనుకున్నాడు అనుకో, అది రోగం. జగన్మోహన్ రెడ్డి అలా నిజం అనుకుంటాడు, రోగం అది. One not one seventy five అని అనుకున్నాడు, ఊహించుకున్నాడు వచ్చేస్తాయని, అది నిజమని నమ్మాడు, అందరికీ చెప్పాడు, అది రోగం అనమాట. దాన్ని చికిత్సకి వెళ్ళేట్లు అన్నాం, వచ్చేస్తే వచ్చేసాడు, చికిత్స తీసుకుని వచ్చాడు, మళ్ళీ కొన్నాళ్ళు బాగానే మాట్లాడతాడు అనుకుంటున్నాను నేను. ఏంటండి, కానీ TDP కి అలా కుదరదు. వాళ్ళు ఏదో నిజమే మాట్లాడాలి, వాళ్ళు ఏం మాట్లాడినా పట్టుకుంటారు. రెడ్ బుక్ అన్నాడు పొరపాటున లోకేష్ గారు, వీళ్ళు మీ సంగతి చూస్తా అన్నాడు, దుబ్బేస్తున్నారు పట్టుకుని red book red book red book అని.
ఇప్పుడు వాళ్ళకి కుదరదు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ప్రాధాన్యత, వాళ్ళ ప్రయారిటీ వేరేగా ఉంటుంది. వాళ్ళకి వాళ్ళ ముందు నిజంగా వీళ్ళనే శిక్షించాలి, స్వయంగా వాళ్ళు అనుభవించారు కదండి పెయిన్. వాళ్ళకన్నా పెయిన్ ఎక్కడ మనకి ఎందుకు ఉంటుంది? వాళ్ళ అభిమానులుగా వీళ్ళందరికీ ఉంటుంది. వాళ్ళు అడుగుతారు. అలాగని చెప్పేసి వాళ్ళు ఏం వదిలేసి ఊరుకోరు. వాళ్ళు ఎందుకు వదిలేస్తారు? వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా తిట్టిన తర్వాత ఎందుకు వదిలేస్తారు? అరాచకం చేసిన తర్వాత ఎందుకు వదిలేస్తారు? వాళ్ళు నేరం డైరెక్ట్గా చేసిన తర్వాత నేరస్తులను వదిలే వదిలేసి అంత మంచితనం ఏం లేదు వాళ్ళకి. ఉత్తుపునని అక్రమ కేసులు పెట్టరు, బనాయించరు.
సో ఇప్పుడు కూడా అలా ఇప్పుడు కూడా అలా ఏం లేదు, ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి చట్టపరంగానే కూడా చర్యలు ఉన్నాయి.
అది ఇప్పుడు మీ చట్టపరంగా చట్టాన్ని తన పని తాను చేసుకుని ఇస్తారు, చట్టం పరిధిలో వాళ్ళని వదిలిపెట్టరు. జగన్మోహన్ రెడ్డి అలా కాదు, చట్టాన్ని తన పని చేయించుకున్నాడు. అర్థమైంది మీకు ఇద్దరికన్నా డిఫరెన్స్ అది. దాన్ని గమనించుకుంటే ఈ ఆవేశాలు అసంతృప్తులు ఉండవు. ఇప్పుడు మనం ఏరి కోరి తెచ్చుకున్నాం ప్రభుత్వాన్ని, అందరూ ఆ ప్రభుత్వానికి మనం కొంత అవకాశం ఇవ్వాలి, వెసులుబాటు ఇవ్వాలి, వాళ్ళు చేయనివ్వాలి.
అంటే ఎట్టగేలకు మరి సాటిస్ఫై అయ్యారంటారా ఇప్పుడు చంద్రబాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయం మీద ప్రజలు ఎవరైతే ఇబ్బందులకు గురయ్యారు?
ఇప్పుడు మీకు ఏమవుద్దంటే ఎప్పుడు లేని విధంగా TDP కేడర్లో ఒక అసంతృప్తి ఉన్నమాట నిజం. అది రకరకాల కారణాలు ఉన్నాయి దానికి. ఏంటి, ఎవరి కాళ్ళు ఈ పార్టీ గెలవడానికి మేమే కారణం అనుకున్నారు. డెఫినెట్గా వాళ్ళు ఆ కేక్లో షేర్ అడుగుతారు. ఇప్పుడు ఇదివరకు కార్యకర్తలు ఓటు వరకు ఎలక్షన్లో పనిచేయటం వరకు అయిపోయిన తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకునేవారు. ఇప్పుడు అలా కాదు, వీళ్ళు గెలిచిన తర్వాత ఎవరికేమి ఇస్తున్నారు ఏంటి పరిస్థితి అని అబ్జర్వేషన్ వచ్చింది. ఒక పదేళ్ల క్రితం రాజకీయానికి, ఇరవై ఏళ్ళ క్రితం రాజకీయానికి, ఇప్పుడు ఇరవై ఏళ్ళ క్రితం రాజకీయానికి, పది ఏళ్ళ క్రితం రాజకీయానికి డిఫరెన్స్ ఉంది. పది సంవత్సరాల క్రితం నుంచి జరిగిన దానికి ఇప్పుడున్న రాజకీయానికి వ్యత్యాసం కనపడుతుంది స్పష్టంగా. ఇప్పుడు చాలా క్లీన్గా లోపలికంటే పోతున్నారు. ఏం ఎవరికి మంత్రి పదవి వచ్చింది, ఇది ఎక్కడి నుంచి వచ్చాడు, ఇది ఇదివరకు ఇతను ఏం చేశాడు, ఇలాంటి అబ్జర్వేషన్ ఉంది. ఒక అధికారి ట్రాన్స్ఫర్ అయిందంటే ఇతను ఏంటి, జగన్మోహన్ రెడ్డి బూట్లు నాకేడా లేకపోతే లేదా, ఇవన్నీ చూస్తున్నారు. కాబట్టి వీళ్ళు చాలా కత్తిమీద స్వామి వీళ్ళకి ఈ వ్యవహారంలో. ఎందుకంటే ఒక అధికారి ఉంటాడు, తప్పని పరిస్థితుల్లో అతని చేత పని చేయించుకోవాలి. అతను కూడా కన్ఫెషన్ చెప్పుంటే తప్పైపోయిందని బాబు అలా చేయమంటే చేశాను, ఇంకెప్పుడు అలా చేయను, కావాలంటే మీకు ఇంకా బాగా చేసి పెడతానని చెప్తాడు. చెప్తే సరే చావు అంటారు. చావు అన్నప్పుడు మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారు, అదిగో వాడిని ఎందుకు పెట్టుకున్నారు అంటాం మనం. అలా కొంతమందికి పోస్టింగ్లు ఇచ్చి కూడా తీసేశారు. ప్రెజర్ ఎక్కువైపోతుంది గవర్నమెంట్ మీద, వాళ్ళ పనులు చేసుకునే వాళ్ళే. ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే మనం ఏం చేస్తున్నాం, ఆనుకోవట్లేదు ఈనుకోవట్లేదు అన్న విషయంలో ఈ రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి కానీ మేలు కానీ ఒక స్వేచ్ఛను అనుభవిస్తున్నాం మనం. దాన్ని దాన్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాం ఈ గెలుపుని. ఇప్పుడు ఈ కూటమి గెలుపులో మీరు, నేను, ఈయన, ఆయన అందరూ బాగా భాగస్వాములే. తలకో చేసి ఈ పడవను అందరూ కలిపి లాగారు. లాగినప్పుడు మనం దాన్ని ఆ గెలుపుని ఎంజాయ్ చేయటం లేకుండా అదిగో ఆడిని ఎందుకు వదిలేశారు, ఈయన ఎందుకు వదిలేశారు, ఆడిని కొట్టలేదు, ఈయన కొట్టలేదు, అది ఇది అని మొదలెడుతున్నాం. అలా మొదలెట్టొద్దని కదా, ఆ ప్రెజర్ ఉండాలి వాళ్ళ మీద. ఆ ప్రెజర్ లేకపోతే ఇంకా దారుణంగా ఉంటుంది. అయితే అది శృతి మించిపోయినట్టు ఉండకూడదు. అంటే వాళ్ళ కాళ్ళకు అడ్డం పడినట్టు మనమే అడ్డం పడకూడదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనుకోండి, మంచోడో చెడ్డోడో, అతని ఫాలోవర్స్, అతను సైకో బ్యాచ్ అంతా కూడా అతను సపోజు కుక్కను చూపించి నక్క అన్నాడు అనుకోండి, నక్క అంటారు అంతే, అతను అక్కే అంటారు వాళ్ళు. TDP కి అలా కాదు, ఎడ్డివంటే తెడ్డిమంటారు TDP.
వాళ్ళు ఒకటి చెప్తే వీళ్ళు ఇంకోటి అంటారు. అంటే కాబట్టి పార్టీ బతుకుంది అది. అంటే కొంత వివేకవంతులు, విజ్ఞానవంతులు, కొంచెం బుర్ర బుద్ధి ఉన్నవాళ్ళు TDP లో ఉంటారు, బుర్ర లేని బుద్ధిహీనులు YCP లో ఉంటారు. అది తేడాలు ఇద్దరికి. అంటే నేను YCP లో ఉన్న వాళ్ళందరినీ బుద్ధిహీనులని నేను వాళ్ళు తిడ దూషించట్లేదు, ఎందుకంటే ఆ నాయకుడిని గుడ్డిగా ఫాలో అవ్వటం అనేటువంటిది తప్పు. అది మారి చాలామంది మొన్న అతను వద్దనుకున్నారు, వాళ్ళు బుద్ధి బుద్ధిమంతులు. వాళ్ళు YCP వాళ్ళు కూడా ఓటేలేదు అతనికి, YCP ఫేవర్గా ఉండేవాళ్ళు కూడా ఓటేలేదు అతనికి, వాళ్ళు బుద్ధిమంతులు. కొంతమంది అతను మరి ముప్పై తొమ్మిది శాతం వచ్చినాయి కదా అంటే వాళ్ళు ప్రలోభాలకి పప్పు బెల్లాలకు ఆశపడిన వాళ్ళే. ఖచ్చితంగా ఆ పప్పు బెల్లాలు అతను వేసిన డబ్బులకి ఎవడలా పోతే మనకి ఎందుకు, మన డబ్బులు మనకు వచ్చినాయి కదా అనుకునే వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళు వాళ్ళ కోసం TDP చంద్రబాబు గారు అంత కష్టపడక్కర్లేదు, మళ్ళీ వాళ్ళకి దోసి పెట్టేద్దామని అంత కష్టపడక్కర్లేదు. ఇది నేను చెప్పదలుచుకున్నది. ఎవడైతే డబ్బులు రూపాయి ఎక్కువ ఇస్తే ఆడ వెనకాల పోతున్నారో వాళ్ళ కోసం మీరు రెక్కల ముక్కలు చేసుకుని తలల బద్దలు కొట్టుకుని రాత్రి పగలు కష్టపడి పనిచేయొద్దు. మీకోసం పనిచేసిన వాళ్ళు ఉంటారు, మీ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉంటారు, మీ పార్టీ కార్యకర్తలు వాళ్ళకి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి మిగతా వాళ్ళు వదిలేక్కర్లేదు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్కి ప్రథమ ప్రాధాన్యత, ద్వితీయ ప్రాధాన్యత ఉంటుంది కదా, అలా చూడాలి. అప్పుడు ఏమవుతుందంటే మీకోసం యుద్ధం చేసిన వాళ్ళు ముందు లైన్లో ఉంటారు, వాళ్ళకి మంచి మాంసం ముక్కలు వేసి భోజనం పెట్టండి బలంగా దెబ్బలాడతారు, అంతే కదా. వాళ్ళే మిమ్మల్ని మీరు చేసే పని మంచి పని పది మంది చెప్తారు. వీళ్ళందరినీ చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా కంట్రోల్లో పెడతారు. ఇలాంటి ట్రిబ్యునల్ కానీ ఇప్పుడు కడపలో కా మహానాడు పెడుతున్నారు, కార్యకర్తల అభిష్టం మేరకు అక్కడ వాళ్ళందరినీ ఉత్సాహపరచడానికి ఇలాంటివన్నీ డెఫినెట్గా సంతోషపడతారండి. ట్రిబ్యునల్ పెట్టి ఒక మంచి ఆఫీసర్ని వేసేదానికి ఒక టీం ఫామ్ చేసి కొంచెం ఎక్కువ మందిని పెట్టి జిల్లాల్లో అన్ని జిల్లాల్లో జరిగిన నేరాలు అన్నిటిని క్రోడీకరించి ఇమీడియట్గా ఇన్స్టెంట్గా బ్రూ కాఫీ కలిపినట్టు కలిపేస్తూ ఉండాలి, టక టక టకమంటాను. పొద్దున్న కేసు వచ్చిన సాయంత్రం లోపల పోతూ ఉండాలి, అప్పుడు హ్యాపీ అవుతారు.
Thank you so much.